ఇప్పుడు చాలా మంది వస్తారు. ఇప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు కాశీ విశ్వనాథ గుడిలో ఏదో పూజ జరుగుతుంది, అక్కడ వాళ్ళు 35,000 కట్టి వచ్చారు. మీరు మన కాశీలో ఉన్న వాళ్ళందరూ పోతారు. ఆ పోయినప్పుడు అది చూసారనుకోండి, ఆ ఇది వచ్చే సంవత్సరం మేము కూడా కట్టి మేము కూడా వచ్చేస్తాం అని అనేసుకుంటారు. అప్పుడు పోతామా పోమా తక్కువ వేరే పరిస్థితి. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఈ రుణం మిగిలిపోయింది అక్కడ. మీరు ఈశ్వరుడికి కూడా ఒక పూజ చేస్తానని మీరు అనుకున్నారనుకోండి, ఆ పూజ మీకు మిగిలి పడిపోతుంది. ఇప్పుడు అమ్మవారు ఇక్కడ కూడా ఉన్నారు, మన సైకిల్ స్వామి ఆశ్రమంకి వస్తుంటారు అనుకోండి, ఆ అమ్మవారికి మంచి చీర కట్టారు, మనం కూడా ఒక మంచి చీర కడదామని ఎవరో అనుకున్నారు, కానీ అది మర్చిపోయి వెళ్ళిపోయారు అనుకోండి, ఈవిడది నిజంగా ఆలోచించి పట్టుకుంటే ఆవిడ మళ్ళా కాశీ వచ్చి ఆవిడ చీర కట్టేదాకా ఎదురు చూస్తుంటారు. ఉంటాయమ్మా, తప్పకుండా ఉంటాయి, అవి ఉంటాయి కంపల్సరీ. అంటే ఈ యొక్క ఆర్తితో నువ్వు ఎంత ఆర్తిగా చెప్పావనేది వాళ్ళకి తెలుస్తుంది. అర్థమవుతుంది. ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని ఒక యాత్రకు తీసుకెళ్తానని నేను ఇంకా పైగా చెప్తున్నానమ్మా, అని ఈశ్వరుడికి వదిలేస్తాను తర్వాత. అర్థమవుతుందా? అని నేను తీసుకెళ్తానని చెప్తాను, ఈశ్వర నీ ఇష్టం. నేను ఇప్పుడే కాదు, నేను చిన్నతనం నుంచి కూడా నేను ఏది చెప్పినా ఏది చేసినా ఏం చేస్తానంటే ముందు మీకు పైగా ఒక మాట వస్తుంది, వెనకాల ఈశ్వరుని దయ, ఈశ్వర నీ ఇష్టం. ఇక నాకు మనం 10 మందికి మేలు చేయాలనుకుంటాము, కానీ 10 మందికి మనం మేలు చేయాలంటే అందరికీ కుదరదు కదా, వారి వారి కర్మ దోషాలు వేరే ఉంటాయి. ఇప్పుడు జాతకం తెలుసు నాకు, వాస్తు తెలుసు, ఇవన్నీ తెలిసినందువల్ల ప్రతి ఒక్కరికి నేను జాతకం చెప్పి మార్చేస్తానంటే ఎట్లా? వారి కర్మ దోషాలు వారికి ఉన్నాయి. ఏమో ఎప్పుడో ఈశ్వరుడు ఎవరికో ఒకరికి ఇస్తారు, మీరు నా భక్తులు తప్పించి మీరు చూస్తాము. ఇది అన్నమాట. అంటే ఇది మనకి ఆది దైవిక తాపములు. అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ, వారణాసి క్షేత్రమున మరణించిన వారికి ఈ త్రివిధ తాపముల నుండి భస్మం అయిపోతాయంట. అంటే మన శరీరం అనేది ఉండదు, మనసు అనేది ఉండదు, మనకి వేరే శరీరాలతో సంబంధం ఉండదు, వేరే జంతువులతో సంబంధం ఉండదు, వేరే విషసర్పాలతో సంబంధం ఉండదు, వేరే దేవతలతో కూడా సంబంధం ఉండదు. అర్థమవుతుందా? ఇవన్నీ పోయి, అంటే ఇవన్నీ పోతే కానీ మనకి మోక్షం దొరకదు. మోక్షం ఎవరికి వస్తుందంటే వాడు పరిపూర్ణమైనటువంటి శుద్ధమైన ఆత్మగా ఉండాలి. వాడు నేనే పరంజ్యోతి స్వరూపమును, ఈశ్వరుడు వేరు కాదు, నేను వేరు కాదు. అంటే అమ్మవారు చెప్తుంది, పార్వతీమాత చెప్తుంది దక్షుడికి, తండ్రి గారు మీరు ఈ యొక్క ఈశ్వరుని ఏదో అనుకుంటున్నారు, ఆయన సృష్టిస్తేనే ఇవన్నీ వచ్చాయి. ఆ సృష్టిలో ఒక క్రమం ఒక క్రమం ఒక క్రమం ఒక క్రమం తర్వాత మీరు వచ్చారు, మీరు ఇప్పుడు ప్రజాపతిగా ఉన్నారు, మీరు ఎన్నో సృష్టిస్తున్నారు, కానీ ఆదిగా ఉన్నవాడు ఆయనే అని చెప్తే ఈయనకున్న పదవిని బట్టి నేనే గొప్ప అనుకున్నాను. అలా గొప్ప అనుకున్న వాడికి తల పోయాక కానీ తెలియదు ఎవరు గొప్ప అని.
అర్థమవుతుందా? అది అనమాట. అంటే సాక్షాత్ జగన్మాత ఆయన ఇంటి యందు ఉన్న దక్ష ప్రజాపతికే ఆ ధర్మ సూక్ష్మం పట్టుకోలేకపోయాడు, ఇక మనం ఎంత? అర్థమవుతుందా? ఇది అన్నమాట. అంటే అయినప్పటికీ ఈశ్వరుడు చెప్తున్నాడు ఏమని, ఈ వారణాసి క్షేత్రమునందు మరణించిన వారికి ఈ త్రివిధ తాపములు పోతాయి. అలా ఆ దక్షుడికి మేక తల పెట్టుకుని వారణాసి కాశీకి వచ్చి ఒక లింగాన్ని పెట్టి ఘోర తపస్సు చేస్తే అప్పటికి వాడికి ఎప్పటికో బుద్ధి వచ్చింది. ఆ నిజమే, మా అమ్మాయి ఆ రోజు చెప్పింది, నేను విని ఉంటే మా అమ్మాయి సతీ బతికి ఉండేది, నాకు ఈ మేకతలు వచ్చేది కాదు అని వాడికి సమయం చూడండి అప్పటికి పట్టింది. ఇక ఆయనకే అప్పటికి సమయం పట్టితే, అంటే దేవతా స్వరూపం ఆయన అమృతం తాగి ఉన్నాడు, అందుకే తలపోయింది. ఇక మనం అమృతం తాగలేదు, మనకి ఎన్ని శరీరాలు పోతున్నాయో ఇప్పుడు, ఇది అన్నమాట. అయితే ఈ మూడు రకాల తాపములను జీవుడు ముక్తిని పొంది మోక్షమును పొందను ఈ వారణాసి క్షేత్రంలో. అంటే ఎక్కడ వారణాసి? మనకి తూర్పున ఉన్నటువంటి గంగామాత నుండి అటు వరుణా నది, ఇటు అసీ నది, ఈ దేహాలి వినాయకుడు, ఈ మధ్యలో ఉన్న భూభాగానికి వారణాసి అనే క్షేత్ర నామం చేశారు. ఈ వారణాసి క్షేత్రంలో ఎవరు మరణించినట్లయితే వాడికి ఉన్నటువంటి ఈ త్రివిధ పాపములు భస్మం అయిపోతాయి, అందుకని వాడికి మోక్షం వచ్చేస్తుంది. ఈ వారణాసి క్షేత్రమునందు ఈ త్రివిధ పాపములు హరించిన పిమ్మట ఒకవేళ వాడు వచ్చి మరణాన్ని పొందినప్పుడు అవి పోతాయి తప్పకుండా. అలా అయినప్పుడు వారికి నా తారక మంత్రము చెప్తాను పోయి, వారికి అప్పుడు పరబ్రహ్మము తెలుస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఇందాక నేను మీకు ముందే చెప్పాను ఏమని, నేనే జ్యోతి స్వరూపులను, నేనే ఈశ్వరుడును. ఇప్పుడు మీరు అనుకుంటారు నేనే ఈశ్వరుడు అని చెప్తే అయ్యా నాకు ఈ కోరుకుంది తీర్చంటారు వెంటనే. అర్థమవుతుందా? నాకు ఈ కోరుకుంది, ఈ బాధ ఉంది, నువ్వు నిజంగా ఈశ్వరుడు దేవుడు అని చెప్పావు కదా, ఇది తీర్చంటారు మీరు అంటారు. కానీ అందుకే ఈశ్వరుడు ఎవరికి కనబడకుండా ఉంటాడు. అర్థమవుతుందా? ఇది అన్నమాట. అంటే నిజంగా మనకి ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తీరుస్తాడు ఆయన. అంటే ఇక్కడ ఎవరైతే అలా మూడు విధాల పాపములు పోయినప్పుడు వెంటనే ఈశ్వరుడు తారక మంత్రాన్ని చెప్పి వారికి పరబ్రహ్మాన్ని చూపించి ఆ పరబ్రహ్మములో తానులో కల్పిస్తుంటాడట. ఈ వారణాసి క్షేత్రంలో, ఈ వారణాసి పరిసరముల ముందు మోక్షమును కోరి, ఒకవేళ కొందరు వచ్చాము మనం మోక్షము కోరి దేహ పరిత్యాగము చేసినట్లయితే, అయ్యా నేను కాశీకి వచ్చాను, నాకు అన్ని బాధ్యతలు తీరిపోయిన ఈ జన్మకి ఇక నేను ఉండదలుచుకోలేదు, నేను ఇక వెళ్ళిపోదలుచుకున్నాను అని చెప్పి ఏదో మనకి